ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం L C one D one seventy three contactor లోపల ఏ ఏ Parts ఉంటాయి, అవి ఎలా పనిచేస్తాయి అన్నది ప్రాక్టికల్గా చూద్దాము. ముందుగా Contactor ఏంటో తెలియాలి కదా. Contactor అంటే హెవీ లోడ్ను ఆన్ ఆఫ్ చేయడానికి వాడే డివైస్. ముందుగా ఈ కాంట్రాక్టర్లో ఎక్స్టర్నల్ టర్మినల్స్ గురించి తెలుసుకొని తర్వాత కాంట్రాక్టర్ను ఓపెన్ చేసి ఇంటర్నల్ Parts గురించి తెలుసుకుందాము. ఎక్స్టర్నల్ Parts ఈ కాంట్రాక్టర్లో L one one, L two three, L three five ఈ మూడు టర్మినల్స్ ఇన్కమింగ్ సప్లై ఇచ్చుకోవాలి. ఇక్కడ T one two, T two four, T three six అనేది లోడ్ సైడ్ అవుట్పుట్ టర్మినల్స్ ఇవి. ఈ మెయిన్ టర్మినల్స్ ద్వారా హై కరెంటు మోటార్కు సప్లై వెళుతుంది. Contactor అనేది ఇన్సైడ్ క్లోజ్ అయితే మోటార్ ఆన్ అవుతుంది, ఓపెన్ అయితే ఆఫ్ అయిపోతుంది. ఫోర్టీన్ ఎన్ఓ, థర్టీన్ ఎన్ఓ అనేది ఆక్సిలరీ కాంటాక్ట్స్. ఈ ఎన్ఓ కాంటాక్ట్స్ను కాంటాక్ట్ వైరింగ్లో ఇండికేషన్, ఇంటర్లాకింగ్కు, లాంచ్ సర్క్యూట్ కోసం వాడతారు. అంటే లాక్ చేయడానికి, హోల్డింగ్ చేసుకోవడానికి ఉపయోగిస్తారు. ఈ కాంటాక్టర్లో ఏ వన్, ఏ టూ అనేది Coil సప్లై. ఈ కాయిల్కు సప్లై ఇస్తే ఈ Contactor అనేది క్లోజ్ అవుతుంది. క్లోజ్ అయిన వెంటనే ఇక్కడ ఉండే కాంటాక్ట్స్ నుండి మనం ఇచ్చిన ఇన్పుట్ వోల్టేజ్ అవుట్పుట్ వస్తుంది. ఇప్పుడు ఇంటర్నల్గా ఈ Contactor లోపల ఉన్న ఇంటర్నల్ Parts గురించి తెలుసుకుందాం. ఈ కాంటాక్టర్ను ఓపెన్ చేయాలంటే ఇటు ఒక స్క్రూ, ఇటు ఒక స్క్రూ ఉంటుంది, ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. ఈ కాంట్రాక్టర్లో ఇది ఎలక్ట్రోమాగ్నెటిక్ Coil అంటారు. ఈ Coil ఈ కాంట్రాక్టర్కి ఒక హార్ట్ లాంటిది. ఈ కాయిల్కు two twenty volts, four fifteen volts, twenty four volts ఇవ్వగానే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ జనరేట్ అవుతుంది. ఈ మ్యాగ్నెటిక్ కోర్ను ఆకర్షిస్తుంది. ఈ కాయిల్కు కాపర్ వైండింగ్ ఉంటుంది. ఇది కాపర్ వైండింగ్. ఈ coil terminals A one, A two ఇక్కడ ఇక్కడ పవర్ సప్లై ఇస్తారు. ఈ కాంటాక్టర్లో మూవింగ్ మ్యాగ్నెటిక్ ఐరన్ కోరు, ఇవి Coil మ్యాగ్నెట్ను ఆకర్షించే మ్యాగ్నెటిక్ ఐరన్ కోర్ ఇవి. ఈ కోర్ అనేది కిందికి లాగితే పవర్ కాంటాక్ట్ అనేది క్లోజ్ అవుతాయి. రిలీజ్ అయితే అంటే పవర్ ఆఫ్ చేస్తే స్ప్రింగ్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఈ స్ప్రింగ్ అనేది కాంటాక్ట్ను ఓపెన్ చేయడానికి, క్లోజ్ చేయడానికి ఈజీగా ఇది ఉపయోగపడుతుంది ఈ స్ప్రింగ్. ఈ కాంటాక్టర్లో main power contacts L one, L two, L three, moving contacts అనేది T one, T two, T three ఇవి మూవ్ అవుతాయి. ఇవి ఫిక్స్డ్గా అలాగే ఉంటాయి. ఇప్పుడు ఈ టెర్మినల్ కింద అంటే స్క్రూ కింద ఉన్న కాంటాక్ట్ ప్లేట్ను ఓపెన్ చేసి చూద్దాం.
కాంటాక్ట్ ప్లేట్ అనేది ఈ విధంగా చిన్నగా ఉంటుంది. ఇక్కడ ఇది కాపర్ పాయింట్, ఇక్కడ కూడా అదే కాపరు, ఇది సిల్వరు. ఈ కాపర్ సిల్వర్ కాంటాక్ట్ హై కరెంట్ను హ్యాండిల్ చేయగలదు. ఆర్కింగ్ను తగ్గించడానికి కూడా ఇవి చాలా తిక్కుగా ఉంటాయి. ఇప్పుడు ఈ కాంటాక్టర్ కాయిల్కి సప్లై ఇచ్చి చూద్దాం. కాయిల్కి ఏ వన్కి ఏ టూకి సప్లై ఇస్తున్నాను టూ ట్వంటీ వోల్ట్స్. ఇది న్యూట్రల్. ఇప్పుడు ఆన్ చేద్దాం. ఆన్ చేసిన వెంటనే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ జనరేట్ అవుతుంది. ఇలా అయిన వెంటనే ఈ మూవింగ్ కాంటాక్ట్స్ అనేది ఫిక్స్డ్ కాంటాక్ట్కు టచ్ అయ్యి టచ్ చేస్తాయి. L one L two L త్రీకి సప్లై పాస్ అవుతుంది. మోటార్ అనేది load motor or load on అవుతుంది. కాయిల్ పవర్ ఆఫ్ చేసిన వెంటనే ఆర్మేచర్ అనేది రిలీజ్ అయ్యి కనెక్టర్ అనేది ఓపెన్ అయ్యి లోడ్ ఆఫ్ అయిపోతుంది.
ఫ్రెండ్స్, ఈ కాంటాక్టర్లోని ఇంటర్నల్ పార్ట్స్ గురించి మీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.